హలో అండి, సాంబార్ రైస్ చేసేసుకుందామండి. చాలా టేస్టీ టేస్టీగా, చాలా ఈజీగా, చాలా తొందరగా కూడా అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో నేను చేశాను, ఒక్కసారి మీరు కూడా చూసేస్తారని వీడియో తీసాను. దీనికోసం ముందు బియ్యం పప్పు కూడా ముందే కడిగేసి శుభ్రంగా 3 సార్లు కడిగేసి అప్పుడు నానబెట్టేసుకుని అందులో వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. నేను అలా నానబెట్టేసి కడిగేస్తున్నాను చూడండి. అది 2 సార్లు 3 సార్లు కడిగేసిన తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు స్టవ్ వెలిగించి బౌల్ పెట్టి అందులో కొంచెం శనగపప్పు, మనం సాంబార్కి మసాలా రెడీ చేసుకుంటున్నాం. మసాలా కూడా మనం ఇంట్లోనే రెడీ చేసేసుకుందాం. దానికోసం కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొద్దిగా మిరియాలు, కొంచెం ధనియాలు వేసేసుకుని కొంచెం పసుపు వేసేసుకుని శుభ్రంగా వేయించేసుకోవాలి. ఇది స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుందామండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఎండుమిర్చి కూడా వేసుకున్నాక ఇంగువ అండి, ఇంగువ కూడా వేసేసుకుని వేయించేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మళ్ళీ స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందాం. కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసేసుకుని ఆయిల్లో వెల్లుల్లిపాయి, కొన్ని వెల్లుల్లిపాయ రేకలు, కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు, 2 ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి, కొంచెం 2 కరివేపాకు రెబ్బలు వేసేసుకుని శుభ్రంగా వేయించేసుకుందామండి. మొత్తం అంతా కలపాలి. అలా వేయించేసుకుందాం. కొన్ని మిరియాలు కూడా వేసుకుందామండి ఇందులో. మొత్తం అంతా కలిసేలాగా అది కలుపుకుంటూ ఉండాలి. ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసేసుకుని ఉల్లిపాయ వేసేసుకుందాం. సూపర్ టేస్ట్ అంతా మనకి అసలు ఇంగువతోటే కదా వస్తుంది. ఉల్లిపాయ కూడా బాగా మగ్గాలి. అది కూడా కొంచెం మగ్గిన తర్వాత టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు, వంకాయ ముక్కలు ఇవన్నీ ముందు కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసేసుకుందాం ఇందులో. అవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం వేసేసుకుందాం. మళ్ళీ అదంతా కూడా మొత్తం అంతా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకుందాం మొత్తం అంతా కూడాని.
ఈలోగా ముక్కలన్నీ కూడా బాగా మగ్గాలన్నమాట. అవన్నీ శుభ్రంగా మగ్గబెట్టేసుకుందాం. ఇప్పుడు మగ్గిన తర్వాత మనం రెడీగా ఉంచుకున్న సాంబార్ పౌడర్ మనమే ఆడుకున్నాం కదా, అది వేసేసుకుందామండి. అది వేసేసుకుని ఇప్పుడు కుక్కర్లోని మూత పెట్టుకుని కాసేపు మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా బియ్యం, కందిపప్పు అవి వేసేసుకుందాం. కుక్కర్లోని మొత్తం అన్నీ కూడా వేసేసుకుని వాటర్ పడకుండా మనం నానబెట్టి ఉంచుకున్న అన్నీ వేసేసి తర్వాత వాటర్ వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా శుభ్రంగా అంతా కూడా కలపాలి. మొత్తం ముక్కలకి బియ్యానికి అంతా పట్టేలాగా కలిపేసి మళ్ళీ ఇంక దానికి ఇంకా కూడా వాటర్ సరిపోవు కదా, ఇంకొంచెం వాటర్ వేసేసుకుని మనం దానికి సరిపడా వాటర్ వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా శుభ్రంగా ఒక్కసారి కలిపేసుకుని ఒకసారి దాన్ని ఉప్పు కూడా చూసేసి అప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకుని అది స్పీడ్గా పెట్టుకుని 4 విజిల్స్ హై లెవెల్లో 4 విజిల్స్ పెట్టుకున్న తర్వాత స్లోగా 2 విజిల్స్, మొత్తం 6 విజిల్స్ అయితే సరిపోతుందండి. అది చక్కగా ఉడికిపోయింది చూసారా. 6 విజిల్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే చాలా చక్కగా రెడీ అయిపోయింది అనమాట మనకి. చూసారా ఎంత బాగా ఉడికి రెడీగా ఉందో మనకి. ఇప్పుడు దాన్ని శుభ్రంగా టేస్టీ టేస్టీ సాంబార్ రైస్ ఎంత బాగుంటుందో తెలుసా అది. ఒక్కసారి టేస్ట్ చూసారంటే మీరే వదిలిపెట్టరు అనమాట. దాన్ని ఇప్పుడు శుభ్రంగా మనం పెట్టేసుకుని అందులో వేడి వేడి నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి. చెప్తుంటేనే నోట్లో నీరు ఊరిపోతుంది కదా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసేయండి, అంత బాగుంటుంది. ఓకే అండి.